Hi hello namaskaram Telangana Andhra Pradesh అందరికీ. ఈరోజు మనము ఒక నది పక్కలో ఉన్న ఆలయానికి వెళ్తున్నాం. ఇది దక్షిణ కాశీగా పేరున్న devalayam ఇది. ఇక్కడే మన సీనియర్ ఎన్టీఆర్ అస్థికలను కూడా ఈ గంగలోనే కలిపారు. అలాంటి పుణ్యక్షేత్రమైన ప్లేస్కు వెళ్ళబోతున్నాం మనం. ఈ ఊరి పేరు pushpagiri. కొత్తగా ఎవరు ఈ వీడియో చూస్తున్నారు, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. నా పేరు శివకుమార్.
Believe blogs మీరు చూస్తున్నది telugu ఛానల్ బ్రో.
దక్షిణ కాశీగా పేరున్న ఆలయం ఇది. మన సీనియర్ ఎన్టీఆర్ చనిపోక ముందే ఇక్కడే ఈ గంగలోనే కలపాలని వాళ్ళ ఫ్యామిలీకి చెప్పారట. అంత మహిమగల ఆలయం ఇది. సీనియర్ ఎన్టీఆర్ ముందే ఆలోచించారు. ఈ నదికి కూడా చాలా, ఈ నదికి అంత పేరుంది, ఈ గుడికి కూడా అంతే చరిత్ర ఉంది. చాలా చాలా అద్భుతంగా కట్టారు ఈ ఆలయాన్ని. చాలా మహిమగల ఆలయంగా కూడా పేరుంది ఈ గుడికి. చాలా పురాతన కాలమైంది. కొన్ని శిథిల స్థితిలో ఉన్నాయి. పైన చాలా అద్భుతంగా ఉంది చూడ్డానికి. Excellent place. ఇక్కడికి రావడానికి మీకు బస్సు సౌకర్యం తక్కువగా ఉంటుంది. మీరు ఆటో లాంటివి యూస్ చేయబడుతుంది, ప్రైవేట్ వాహనాలని. లేదంటే మీరు సొంత వాహనాలు అయితే చాలా మంచిది. సొంత వాహనం ఉంటే మీరు ఏ టైంలో కావాలంటే ఆ టైంలో వెళ్ళిపోవచ్చు. ఒక నది పక్కలోనే ఉంటుంది. ఈ నదికి చాలా పేరుందని అప్పుడే చెప్పాను నేను. ఈ గుడి శ్రీకృష్ణ దేవరాయల కాలం నాటిది అని కూడా చెప్తారు. ఇక్కడ channakesava Swamy మెయిన్ temple ఇది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎంత అద్భుతంగా చెక్కారో ఆ కాలంలోనే. ఈ నది ఒడ్డున నీళ్లు సుమారుగానే ఉన్నాయి, చాలా లేవు, సుమారుగా ఉన్నాయి. యాక్చువల్గా ఇది ఈ నది పక్క నుంచినే రోడ్డు ఉండేది ముందు. నీళ్లు లేనప్పుడు అయితే ఇట్లే వస్తారు, నీళ్లు ఉన్నప్పుడు అయితే తిరుక్కొని రాబడుతుంది. తిరుక్కొని రావాలంటే సుమారుగా ఒక 10 కిలోమీటర్లన్నా ఉంటుంది రౌండ్, అంత రౌండ్ ఉంటుంది. ఈ నదికి ఆ పక్కన ఇంకొక temple కూడా ఉంది, వైద్యనాథేశ్వర temple ఏమో ఉంది అక్కడ. అది కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. నేను అది నెక్స్ట్ సిరీస్లో చేస్తాను.
Kadapa సరౌండింగ్లో ఈ రాతితో కట్టిన ఈ కంపౌండ్ చూడండి, ఇది రాళ్లతోనే పేర్చింది. ఇలా ఇల్లు కూడా కడతారు ఇక్కడ kadapలో. ఇప్పుడు కట్టడం లేదనుకుంటా, ముందు అలాంటి పాత ఇళ్ళు అన్నీ అదే మోడల్లోనే ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఏరియా. ఇక్కడ శనివారం రోజు అన్నదానం కూడా ఉంటుంది. మీరు శనివారం వస్తే తప్పకుండా అన్నప్రసాదాన్ని స్వీకరించండి. ఈ ఊరి పేరు pushpagiri అని పిలుస్తారు. kadapa నుంచి సుమారు 15 నుంచి 16 కిలోమీటర్లు దూరంలో ఉంటుంది. ఇక్కడి నుంచి మెయిన్ రోడ్డు మీకు ఈ temple నుంచి ఒక 5 కిలోమీటర్స్ ఉంటుంది. మెయిన్ రోడ్ నుంచి లోపల రాబడుతుంది. ఈ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ temple ని. మీరు తప్పకుండా kadapలో ఉన్నా kadapa బయట ఉన్నా మీరు ఈ ఆలయాన్ని దర్శించండి. ఎక్సలెంట్ temple. లైఫ్లో ఒక్కసారైనా ఇలాంటి అద్భుతమైన కట్టడాలని, చరిత్ర ఉన్న కట్టడాలని, టెంపుల్స్ని మనం చూసి తీరాలి. ఈ నదిలో స్నానం చేసిన వాళ్ళకి మృత్యుంజయులుగా ఉండొచ్చని ఒక కథనం ఉంది. కానీ ఈ పవర్ని శ్రీకృష్ణుడు అంచేశాడని, అది పుష్పంలాగా కనిపిస్తుందని, అందుకే ఈ ఊరికి పుష్పగిరిగా పేరొచ్చిందని చెప్తారు. ఇక్కడ చూడండి, ఇది పైనుంచి ఒక గుంత ఉంది. ఆ గుంతలో నుంచి కింద ఉన్న గుంతలోకి రాయి వేస్తే నీవు అనుకున్నవి జరుగుతాయని ఒక నమ్మకం. ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ట్రై చేస్తారు. చాలా అద్భుతంగా చెక్కారు శిల్పులన్నీ. ఈ శిల్పాలన్నీ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది.
ఎక్సలెంట్ ప్లేస్, మీరు తప్పకుండా చూడండి, మిస్ చేసుకోకండి. ఎవరైతే చూడలేదో మీరు ట్రై చేయండి ఖచ్చితంగా ఈ ప్లేస్కి వెళ్ళాలని. చాలా అద్భుతంగా ఉంది. నేనైతే ఈ kadapalo ఈ temple ని నేను మైండ్లోనే లేదు నాకు. నేనేదో ఒక 2-3 ప్లేసులు చూసుకొని అలా వెళ్ళిపోదాం అనుకున్నాను. నేను వచ్చిన తర్వాత ఇంకా మిగిలిపోయాయి నాకు. నేను మళ్ళీ ఒకసారి వచ్చి వీడియోస్ చేస్తాను ఖచ్చితంగా, డెఫినెట్గా. ఎందుకంటే చాలా మిగిలిపోయాయి, చాలా అద్భుతాలు ఉన్నాయి kadapalo. ఆ అద్భుతాలన్నీ నేను మళ్ళీ చూపించాలనిపించింది నాకు. ఎక్సలెంట్ ఏరియా కదా, నాకైతే చాలా నచ్చేసింది ఈ ఏరియా. చూడండి ఎంత అందంగా, పైనంతా చాలా పెద్ద అక్కడక్కడ గుళ్ళు కనిపిస్తాయి. చాలా గుళ్ళు ఉండేటివంట, అవన్నీ చాలా ధ్వంసమైపోయాయి. చూడు నది పక్కన ఎంత అద్భుతంగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Tata, bye bye, see you. మళ్ళీ కలుసుకుందాం.